మీ ఇంట్లో మంగళమయమైన శుభకార్యాలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి అభినందనలు. ఈ ప్రత్యేక క్షణంలో మీకు తెలుసుకోవడం చాలా ముఖ్యమైన కొన్ని విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. బహుశా అందుకే మీరు ఈ ప్రత్యేక సందేశం వరకు చేరుకున్నారు. మీరిక్కడి వరకు వచ్చారంటే మీపై ఎంతో దయ జరుగుతోంది, చాలా ఆనందం లభిస్తోంది. ఈ శుభ సమయంలో మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇవి తెలుసుకున్న తర్వాత మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఎందుకంటే ఈరోజు చాలా ప్రత్యేకమైన శుభమైన రోజు. కాబట్టి ఈ శుభం సమయంలో మీకోసం ఏమి ప్రత్యేక సందేశముందో చూద్దాం. మీరు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలు ఏమిటి? మీపై ఏ దయ వర్షించబోతోంది? త్వరలోనే మీ జీవితంలో వేగంగా రాబోతున్న ప్రత్యేక విషయాలు ఏమిటి? దేనికోసం మీరు కృతజ్ఞతలు తెలపాలి? ఈ క్షణంలో నాపై మీపై ఎంతో దయ జరుగుతున్నట్లు అనిపిస్తోంది, చాలా ఎక్కువగా. కాబట్టి మీకోసం ఏ సందేశాలు వస్తున్నాయో చూద్దాం. మీకు ఏదో రహస్యంగా దాగి ఉన్న కొన్ని ప్రత్యేక విషయాలు ఉన్నట్లు అనిపిస్తోంది. కానీ ఈరోజు మీ జీవితంలో త్వరలోనే వేగంగా రాబోతున్న ఆ విషయాలు ఏమిటో మనం తెలుసుకుందాం. సరేనా? ప్రారంభిద్దాం. మీ జీవితంలో ఏదో మాయాజాలం జరగబోతున్నట్లు అనిపిస్తోంది. నేను మీకు చెప్తున్నాను, ఈ మాయాజాలంపై మీరు నమ్మకముంచాలి. మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీరు ఈ అద్భుతంపై నమ్మకముంచాలి. ఒకవేళ మీరు ఇంతకు ముందు దీనిపై నమ్మకం లేకపోయినా ఇప్పుడు నమ్మండి. ఎందుకంటే ఒక పెద్ద మాయాజాలం మీకోసం వేచియుంది. నేను మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. మీరు విజయం కోసం జన్మించారు. మీరు ఈ విషయాన్ని నమ్మినా నమ్మకపోయినా విజయం మీకు తప్పక లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని విషయాలు అకస్మాత్తుగా మాయాజాలంలా జరగవచ్చు. ఏదో అద్భుతం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. మీ జీవితంలో ఇది నిజంగా జరుగుతోందా అని మీకు నమ్మకం కలగకపోవచ్చు. ఈరోజు సందేశం పూర్తిగా మాయాజాలం కోసమే రూపొందించినట్లు అనిపిస్తోంది. అంతేకాక ఎవరో మీ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. ఎవరో మిమ్మల్ని చాలా సురక్షితంగా ఉంచాలనుకుంటున్నారు. మిమ్మల్ని కన్నువేసే దృష్టి నుండి కాపాడాలనుకుంటున్నారు. ఈ విషయాన్ని నేను సానుకూలంగా చెప్తున్నాను. ఎవరో మీ గురించి చాలా శ్రద్ధ వహిస్తున్నారు. మీకు హాని చేసే ఉద్దేశమున్న వారి నుండి మిమ్మల్ని కాపాడాలనుకుంటున్నారు. అది మీకు చాలా ప్రత్యేకమైన వ్యక్తి కావచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీ జీవితంలో మాయాజాలం జరగబోతోంది. ఈ మాయాజాలం మీ జీవితంలో సాకారం కాబోతోంది. ఒక పెద్ద విజయం మీకోసం వేచియుంది. కాని మీరు చెయ్యవలసింది ఒక్కటే, దానిపై నమ్మకముంచడం. ఎందుకంటే కొన్నిసార్లు ప్రజలు మాయాజాలంపై నమ్మకముంచరు. కాని మీ సమయం వచ్చేసింది. మీరు త్వరలోనే మీ జీవితంలో ఈ మాయాజాలాన్ని మీ కళ్లతో చూడబోతున్నారు. ఇది చాలా ప్రత్యేకమైన విషయం. ఇప్పుడు మీకోసం ఇంకా ఏ సందేశాలు ఉన్నాయో చూద్దాం.
మీ జీవితంలో త్వరలో రాబోతున్న కొత్త విషయాలు ఏమిటి? వావ్! చాలా విషయాలు కనిపిస్తున్నాయి. కానీ మనం కొన్నింటిని మాత్రమే తీసుకుందాం, ఎక్కువ కాదు. ఈ సందేశాన్ని పట్టుకుందాం. దీనిలో ఏముంది? ఒక కొత్త ప్రారంభం. అవును, మీ జీవితంలో త్వరలోనే ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్నట్లు భావించండి. ఈ సందేశం చెప్తోంది, మీరు మీపై నమ్మకముంచాలి. చిన్న చిన్న విషయాలపై మిమ్మల్ని ఆవరించే భయాన్ని ఆధిపత్యం చేయనివ్వకండి. కొందరు చిన్న చిన్న విషయాలకే భయపడతారు కదా? కాని వినండి, ఈ భయం మిమ్మల్ని ఆపలేదు. ఎందుకంటే మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. దానికోసం మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఆ క్షణం ఇప్పుడు వచ్చేసింది. ఇంకా ఈసారి మీరు ఒక పెద్ద ఎత్తుకు దూకాల్సి ఉంది. మీరు చేసిన గుణకర్మలు వృధా కాలేదు. మీరు చేసిన ప్రతి మంచి పని మీ హృదయం శుద్ధమైనందుకే చేశారు. మీ ఆత్మలో ఒక అందముంది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. బహుశా జంతువులను కూడా ప్రేమిస్తారు. అవసరమైన వారి కోసం ఎల్లప్పుడూ నిలబడతారు. వినండి, మీకు ఈ మంచి కర్మల ఫలితం మీకు త్వరలోనే లభించబోతోంది. అది కూడా చిన్నది కాదు, చాలా పెద్దది, సమృద్ధిగా ఉంటుంది. మీ జీవితంలో ఆశీర్వాదాలు వంటి కొన్ని విషయాలు రాబోతున్నాయి. వీటి గురించి మీరు ఇంతవరకు ఊహించి కూడా ఉండకపోవచ్చు. అవి అంత పెద్దవి, అందమైనవి. మీ జీవితంలో త్వరలోనే ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకురాబోతున్నాయి. ఇప్పుడు ఇంకా కొన్ని ప్రత్యేక విషయాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో కొందరు వ్యక్తులు లేదా కొన్ని పరిస్థితులు, ఇవి మీకు కేవలం నకారాత్మకతను మాత్రమే తెచ్చాయి. కొన్ని విషయాలు మిమ్మల్ని విసిగించాయి, బాధించాయి, నిరాశపరిచాయి. ఇప్పుడు వాటి అంతం కాబోతుంది. మీరు మీ జీవితంలో ఒక పెద్ద చక్రం పూర్తి చేయబోతున్నారు. ఈ చక్రం పూర్తయిన వెంటనే మీ జీవితంలో ఎన్నో ఆనందాలు, కొత్త ప్రారంభాలు రాబోతున్నాయి. మీకు త్వరలోనే ఒక పెద్ద సంకేతం కనిపించబోతుందని నాకనిపిస్తోంది. బహుశా ఏదైనా ప్రత్యేక సంఖ్య, ఉదాహరణకు నూట పదకొండు, రెండు వందల ఇరవై రెండు లేదా మూడు వందల ముప్పై మూడు వంటివి పదిసార్లు కనిపిస్తే అది మీరు ఒక పెద్ద చక్రం పూర్తి చేస్తున్నారని అర్థం. మీకు బాధ కలిగించిన విషయాలు, మీ జీవితంలో అడ్డంకులు సృష్టించినవి, ఇవన్నీ ఇప్పుడు అంతమవుతున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. ఈ కొత్త అధ్యాయంలో మీరు నిజంగా కోరుకున్నవి ఆకర్షిస్తున్నారు. మీపై ఈర్ష్యపడేవారు, నకారాత్మకతను వ్యాపింపజేసేవారు, వారి అంతం కూడా సమీపిస్తోంది. మీరు ఇప్పుడు అలాంటి జీవితం వైపు అడుగులు వేస్తున్నారు. అక్కడ అంతా మీరు కోరుకున్నట్లే జరుగుతుంది. మీరు ఆలోచించినట్లే జరుగుతుంది. ఇంత సానుకూల శక్తి ఈరోజు కనిపిస్తోంది. ఇంకా మీ జీవితంలో ఉండకూడని కొన్ని విషయాలు, వ్యక్తులు లేదా పరిస్థితులు ఇప్పుడు అంతమవుతున్నాయి. మీరు ఒక పెద్ద చక్రం పూర్తి చేస్తున్నారు. ఇది చాలా అవసరం. మీరు చాలా కాలంగా ఇలా జరగాలని కోరుకున్నారు. ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది.
మీ జీవితంలో ఇప్పుడు ఎన్నో కాంతులు, ఉత్సాహం రాబోతోంది. మంచి విషయాలు మీ మార్గంలో ఉన్నాయి. ఇంకొక విషయం, మీ జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి రాబోతున్నారని నాకనిపిస్తోంది. మీరు ఒంటరిగా ఉంటే బహుశా మీ ప్రత్యేక సహచరులు, మీరు నిజమైన జీవిత భాగస్వామి త్వరలోనే మీతో కలవబోతున్నారు. మీరు వివాహితులైతే మీ వైవాహిక జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు పరిష్కారమవుతాయి. అంతా చాలా సాఫీగా సాగుతుంది. అంతేకాక ఎవరూ మిమ్మల్ని రహస్యంగా చూస్తున్నారని నాకనిపిస్తోంది. బహుశా అది మీ భాగస్వామే కావచ్చు. వారి కళ్లల్లో మీ పట్ల ఎంతో ప్రేముంది. మీరు ఏదో చేస్తున్నారు, దానివల్ల ఆ వ్యక్తి మీ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. వారు రహస్యంగా మిమ్మల్ని చూస్తున్నారు కానీ బయటపడనివ్వట్లేదు. అయినప్పటికీ వారి దృష్టి మీపైనే ఉంది. వారికి మీ గురించి ఎందుకో చాలా ఆందోళనగా ఉంది. మీరు వారి నుండి దూరం అవుతారేమో అని భయపడుతున్నారు. వారు మీ గురించి ఎవరితోనో మాట్లాడుతున్నారు. ఈ సందేశం మీ వరకు చేరాలనే ఉద్దేశంతో వచ్చింది. మీరు వివాహితులైనా, ఒంటరిగా ఉన్నా, మీరు అత్యంత ప్రేమించే వ్యక్తి ఈ క్షణంలో మీ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. వారు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తారు. మీ గురించి చాలా శ్రద్ధ వహిస్తారు. మిమ్మల్ని ప్రతి పరిస్థితిలో సురక్షితంగా ఉంచాలనుకుంటారు. ఎవరైనా మన గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటే మనకి కొంచెం ఆనందంగా ఉంటుంది కదా? అలాంటి వ్యక్తి మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి చింతించకండి. ఇప్పుడు మీకోసం ఇంకా ఏమి ప్రత్యేకమైనదో మాట్లాడుకుందాం. మీ ఆదాయంలో ఏదో జరగబోతోంది. అది మిమ్మల్ని ఆనందంతో ఉప్పొంగేలా చేస్తుంది. అకస్మాత్తుగా మీ ఆదాయంలో పెరుగుదల జరగబోతోంది. ఇది చాలా సానుకూల సందేశం. అంతేకాక మీపై ఈర్ష్యపడే కొందరు, మీకు వ్యతిరేకంగా రహస్యంగా పోటీ చేసిన వారి అహంకారం ఇప్పుడు బద్దలవ్వబోతోంది. వారు మిమ్మల్ని అనుకరిస్తారు, మీ వెంట తిరుగుతారు, కాని బయటపడనివ్వరు. మీకు కూడా ఒక అంచనా ఉండవచ్చు, అవును, ఈ వ్యక్తులు నన్ను చాలా అనుసరిస్తారు అని. కాని ఇప్పుడు వారి అహంకారం చూర్ణమవ్వబోతోంది. ఈ సందేశం వారికోసం, ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నించారో వారికోసం. మీ జీవితంలో కొన్ని విషయాలు జరగబోతున్నాయి. అవి మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఆలోచించినంతనే మీకు ఆనందం కలుగుతుంది. ఈ అకస్మాత్తుగా జరిగే విషయాలు మిమ్మల్ని ఉత్సాహంగా గెంతేలా చేస్తాయి. దీనికోసం మీరు మీ లోపలి శాంతిని మరింత బలపరచాలి. ఓపిక పట్టాలి. ఎందుకంటే అంతా మీ మనసుకు అనుగుణంగానే జరుగుతోంది. ఇది ఒక కొత్త ప్రారంభం. మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. కొందరు మీకోసం ఎదురుచూస్తున్నారు. బహుశా మీ భాగస్వామితో చిన్నపాటి అపార్థం జరిగి ఉండవచ్చు. మీరు వారితో కోపంగా ఉన్నారు లేదా మాట్లాడ్డం మానేశారు. కాని వారు మిమ్మల్ని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వారు మీరు తిరిగి వారి వద్దకు రావాలని కోరుకుంటున్నారు. మీ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. అంతేకాక మీ జీవితంలో కొందరు మహిళలు ఉండవచ్చు. బహుశా మీ అత్తగారు, సవతి తల్లి లేదా ఏదైనా బంధువు. వారు బయట నుండి చాలా మంచివారిలా కనిపిస్తారు. కాని వాస్తవానికి ఎవరికీ సన్నిహితంగా ఉండరు. ఈ వ్యక్తుల గురించి మీరు జాగ్రత్తగా ఉండాలని ఇది ఒక ఖచ్చితమైన సందేశం. మొత్తంగా చూస్తే ఈ సందేశం చాలా సానుకూలమైనది. మీరు కేవలం ఓపిక పట్టాలి మరియు మీ జీవితంలో రాబోతున్న ప్రతి మంచి విషయం కోసం సిద్ధంగా ఉండాలి. త్రిపుల్ త్రీ అని రాసి మీరు ప్రతి ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని మీకు మీరే గుర్తు చేసుకోండి. ఈ సందేశాన్ని శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో మీతో క్షమాపణ చెప్పబోతున్నారు. బహుశా అది మీ భాగస్వామి కావచ్చు. వారితో చిన్నపాటి తగాదా లేదా గొడవ జరిగి ఉండవచ్చు. మాటలు ఆగిపోయి ఉండవచ్చు. కానీ ఇది పెద్ద గొడవ కాదు, కేవలం చిన్నపాటి అపార్థం. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు, మీ గురించి ఆందోళన చెందుతారు, మిమ్మల్ని సురక్షితంగా ఉంచాలనుకుంటారు. కాబట్టి వారు క్షమాపణ చెప్పడానికి రావచ్చు. లేదా కొందరు వ్యక్తులు తమ తప్పును గుర్తించి తర్వాత మీతో క్షమాపణ చెప్పడానికి రావచ్చు. రాబోయే రోజుల్లో మీకు ఎనిమిది ఎనిమిది లేదా నాలుగు నాలుగు సంఖ్యలు కనిపిస్తే మీ జీవితంలో ఏదో చాలా పెద్దది, అద్భుతమైనది జరగబోతోందని అర్థం చేసుకోండి. మీకు ఒక గొప్ప విజయం లభించబోతోంది. ముఖ్యంగా మే నెల కొందరికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. బహుశా ఈ నెలలో మీకు ఏదైనా ప్రత్యేక తేదీ ఉండవచ్చు, పెళ్లి వార్షికోత్సవం, ఎవరైనా పుట్టినరోజు లేదా మీకు ముఖ్యమైన ఏదైనా సందర్భం. నాకు అనిపిస్తోంది మే నెలలో మీరు కోరుకున్నది నెరవేరబోతోంది. ఈ నెల మీకు చాలా అందమైన, గుర్తుండిపోయే నెలగా ఉంటుంది. మీరు చాలా కాలంగా కోరుకున్నది బహుశా ఈ నెలలో నెరవేరవచ్చు. మే కోసం సిద్ధంగా ఉండండి. ఏదో చాలా మంచి జరగబోతోంది. మీ పెద్దలు లేదా పూర్వీకులు మీతో ఇలా చెప్పాలనుకుంటున్నారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒంటరిగా లేరు. మీతో ఒక గొప్ప శక్తి ఉంది. భయపడకండి, ఎందుకంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఇది మీరు ఎన్నడూ ఊహించని మార్పు. ఒక కొత్త ఆశీర్వాదం మీ జీవితంలో ద్వారం తట్టబోతోంది. మీరు చేసిన మంచి పనులు, నీటిగల కర్మలు, వాటి ఫలం ఇప్పుడు మీకు లభించబోతోంది. మీరు ఈ మంచి పనులు ఏదైనా లాభం కోసం చేయలేదు. మీ స్వభావమే అలాంటిది. మీరు ఎలాంటి స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేస్తారు. ఎవరు ఏమనుకుంటారో మీకు పట్టదు. కాని ఆ దైవం మీ ప్రతి మంచి పనును చూస్తోంది. మీకు ఒక అందమైన బహుమతిని ఇవ్వబోతోంది. రాబోయే రోజుల్లో మీరు మీ శత్రువులను, మీపై ద్వేషం ఉన్న వారిని ఆశ్చర్యపరచబోతున్నారు. ఇది మీకు ఒక కొత్త ప్రారంభం కావచ్చు. కమలం బురదలో పుష్పించినప్పటికీ అంత అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రజలు దానిని చూసి ఆశ్చర్యపోతారు. అలాగే మీ జీవితంలో కూడా ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. అది కమలంలాంటి అందంగా ఉంటుంది. ఈ కొత్త ప్రారంభం, కొత్త ఆశీర్వాదం, కొత్త విజయం మీకోసం సిద్ధంగా ఉంది. దీనిని ఈరోజే స్వీకరించండి. ఎరుపు రంగు మీకు చాలా ఇష్టమైనది కావచ్చు, లేదా మీ చుట్టూ కనిపిస్తూ ఉండవచ్చు. ఈ రంగు మీ కోరికలను నెరవేర్చే సంకేతం. మీకు గొప్ప విజయం రాబోతోంది. మీ వ్యతిరేకులు మీ వరకు చేరుకునే మార్గం లేదు. వారి జీవితంలో ఏం జరుగుతోందో దానిని తెలుసుకోవాల్సిన అవసరం మీకు లేదు. కేవలం మీ జీవితంపై దృష్టి పెట్టండి. వినండి, ఎవరో మీతో చెప్తున్నారు, నీవు నాకు చాలా ఇష్టమని. ఇది వినడానికి చాలా బాగుంటుంది కదా? కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి.
కొందరు మీ జీవితంలో మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వారి హృదయంలో ఉన్నది అంత నిజం కాకపోవచ్చు. వారి ఉద్దేశాలు స్వచ్ఛంగా ఉండకపోవచ్చు. వారు మీ జీవితాన్ని మరింత గందరగోళం పరచవచ్చు. అలాంటి వ్యక్తులను మీ జీవితంలో మళ్లీ స్థానం ఇవ్వడానికి ముందు బాగా ఆలోచించండి. మీ హృదయం, మీ మనసు మాట వినండి. మీకు సరైనదిగా అనిపించనిది దగ్గరికి రానివ్వకండి. మీ జీవితం ఇప్పుడు అలాంటి దశలో ఉంది. అక్కడ మీరు కేవలం సత్యానికి, మంచితనానికి మాత్రమే స్థానం ఇవ్వాలి. ఇప్పుడు మీ జీవితం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడు మీ హృదయాన్ని, మనసును సిద్ధంగా ఉంచాలి. ఎందుకంటే మీరు ఎప్పటి నుండో కోరుకున్న కలలు, ఆనందాలు, విజయాలు ఇప్పుడు మీ చేతికి అందుబాటులో ఉన్నాయి. ఇది ఏదో ఖాళీ వాగ్దానం కాదు. మీ కష్టం, మీ ప్రార్థనలు, మీ ఆశలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు బహుశా చాలా కాలంగా మీ భుజాలపై భారంగా ఉండి ఉండవచ్చు. మీరు రాత్రి పవళ్ళు ఈ బాధలు ఎప్పుడు తీరుతాయి, ఎప్పుడు శాంతి లభిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు. కాని వినండి, ఆ సమయం ఇప్పుడు దూరంలో లేదు. మీరు ఆ కష్ట సమయం యొక్క చివరి దశలో నిలబడ్డారు. అవి డబ్బు సమస్యలైనా, సంబంధాల గందరగోళమైనా, లేదా ఏదైనా ఇతర ఇబ్బందైనా అవి ఇప్పుడు నెమ్మదిగా అంతమవుతాయి. ఇది ఒక దీర్ఘమైన చీకటి రాత్రి తర్వాత తెల్లవారుజామున మొదటి కిరణం కనిపించే సమయంలాగా మీ జీవితంలో ఒక కొత్త దశ, ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఈ కొత్త దశ ఆనందాలు, ఆశలు, కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. కొంచెం ఓపిక పట్టండి. మీలోని ధైర్యాన్ని మరింత బలపరచండి. ఎందుకంటే మీరు ఇప్పుడు మీరు ఎప్పుడూ కోరుకున్న జీవితాన్ని చేరుకోబోతున్నారు. ఆ పాత భారాలను ఇప్పుడు వదిలేయండి. మీ బాధలు, గందరగోళం ఇచ్చే వ్యక్తులను మీ జీవితం నుండి దూరంగా ఉంచండి. మీకోసం ఒక స్థలాన్ని సృష్టించండి. అక్కడ కేవలం ప్రేమ, శాంతి, సానుకూలత మాత్రమే ఉంటాయి. మీ హృదయం మీకు ఏమి కావాలో తెలుసు. ఇప్పుడు ఆ సత్యాన్ని జీవించే సమయం వచ్చింది. మీ జీవితంలో ఆ ఇబ్బందులు ఇప్పుడు శాశ్వతంగా వీడ్కోలు పలకబోతున్నాయి. ఇది తాత్కాలికమైన మార్పు కాదు. మీ నిద్రను హరించిన ఆ బాధలు మీ హృదయంపైన, మనసుపైన భారంగా ఉన్నవి. అవి ఇప్పుడు పూర్తిగా అంతమవ్వబోతున్నాయి. మీరు ఎదుర్కొన్న నిరాశ, హతాశ లేదా మిమ్మల్ని పదే పదే బాధించిన సమస్యలు ఇప్పుడు మీ జీవితం నుండి బయటకు వెళ్లబోతున్నాయి. మీరు వాటిని కైనా ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి మీ మార్గం నుండి పూర్తిగా తొలగిపోతాయి, శాశ్వతంగా. ఇప్పుడు మీ జీవితంలో ఆ స్వర్ణయుగం రాబోతోంది. దాని గురించి మీరు ఎప్పుడూ కలలు కన్నారు. ఆ ఆనందాలు, ఆ ప్రత్యేకమైన వ్యక్తులు, మీ హృదయానికి అత్యంత సన్నిహితమైన విషయాలు, మీరు ఎప్పుడూ మీ జీవితంలో కోరుకున్నవి, అవి ఇప్పుడు మీ వైపు వస్తున్నాయి. వాటి కోసం మార్గం సిద్ధంగా ఉంది. ఆ మార్గం ఇప్పుడు తెరుచుకుంది. మీ కలల ఆ క్షణం, ఆ అవకాశాలు, ఆ సంబంధాలు, ఆ సుఖ సంతోషాలు ఇవన్నీ ఇప్పుడు మీ జీవితంలో ద్వారం తట్టడానికి సిద్ధంగా ఉన్నాయి.
మీరు ఇప్పుడు చేయవలసింది ఒకటే, మీ హృదయంలో ఆనందానికి స్థానమివ్వండి. సానుకూల ఆలోచనలు మీపై ఆధిపత్యం చేయనివ్వండి. ఆ పాత ఇబ్బందులకు ఇప్పుడు వీడుకోలు చెప్పండి. ఎందుకంటే అవి ఇక మీ జీవితంలో భాగం కాదు. మీ మనసును తేలిక చేయండి. ఎందుకంటే ఆ భారం, ఆ ఒత్తిడి, ఆ విచారం ఇవన్నీ ఇప్పుడు వెనక్కి వెళ్ళబోతున్నాయి. మీరిప్పుడు కేవలం ముందుకు చూడాలి. అక్కడ ఒక అందమైన, ఆశలతో నిండిన కొత్త మార్గం మీకోసం ఎదురుచూస్తుంది. ఈ కొత్త దశకు ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ముఖంపై ఒక చిరుస్థాయి నవ్వు ఉంచండి. ఎందుకంటే మీ జీవితం ఇప్పుడు రంగులతో నిండబోతోంది. మీరు ఎల్లప్పుడూ ఒక అందమైన ఇంటి గురించి కలలు కన్నారని ఊహించండి. అది కేవలం చూడడానికే గొప్పగా ఉండడమే కాక మీ హృదయాన్ని సుఖశాంతితో నింపే ఇల్లు. ఆ ఇంటిలో ఒక ఆకుపచ్చ తోట ఉంటుంది. రంగురంగుల పూల క్యారీలు, చిన్న చిన్న అందమైన మొక్కలు గాలిలో సున్నితంగా ఊగుతూ ఉంటాయి. ఉదయం మీరు కిటికీ తెరిచినప్పుడు స్వచ్ఛమైన, తాజా గాలి మీ ముఖాన్ని తాకుతూ వెళుతుంది. చుట్టూ ఆకుపచ్చని వాతావరణం, శాంతి ఉంటాయి. అలాంటి ఇల్లు, అక్కడ మీరు మీ కలలకు పూర్తిగా దగ్గరగా ఉన్నట్లు అనుభవిస్తారు. వినండి, ఈ కల ఇప్పుడు వాస్తవంగా మారబోతోంది. ఆ స్థలం, ఆ వాతావరణం, ఆ సుఖశాంతి ఇవన్నీ ఇప్పుడు మీ జీవితంలో రాబోతున్నాయి. మీరు ఇంకా ఒంటరిగా ఉంటే ఇది కూడా వినండి. మీకు పూర్తిగా సరిపోయే ఆ ప్రత్యేక వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలో అడుగుపెట్టబోతున్నారు. ఆ వ్యక్తి మీ ప్రతి చిన్నపాటి పెద్ద విషయాన్ని అర్థం చేసుకుంటారు. వారితో మీ ప్రతి క్షణం ఆనందం, నవ్వులతో నిండి ఉంటుంది. మీ హృదయంలోని ప్రతి కోరికను వారు తమ సొంతంగా భావిస్తారు. మీరు బహుశా సంవత్సరాల తరబడి ఆ వ్యక్తి గురించి ఆలోచించి ఉండవచ్చు. వారి కోసం ప్రార్థనలు చేసి ఉండవచ్చు. రాత్రుళ్ళు చంద్రుడు నక్షత్రాలతో మాట్లాడి ఉండవచ్చు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఆ వ్యక్తి మీ జీవితంలో రాబోతున్నారు. వారు మీ కలలను మరింత రంగులమయం చేస్తారు. మీరు ఏది కోరుకున్నా, అది ఇల్లైనా, ఆ ప్రత్యేక వ్యక్తైనా, లేదా ఏదైనా ఇతర కోరికైనా, దానికోసం మీరు చాలా కష్టపడ్డారు. మీరు రాత్రి పగలు ఒక్కటి చేశారు, కష్టపడ్డారు, ప్రార్థనలు చేశారు, గుడిలో నీవు తల వంచావు, మసీదులో దువా చేశావు, లేదా మీ స్వంత రీతిలో ఎన్నో ప్రయత్నాలు చేశావు. బహుశా మీ కలలను నిజం చేయడానికి చిన్న చిన్న పనులు కూడా చేసి ఉండవచ్చు. ఏదైనా ప్రత్యేక స్థలంలో వెళ్ళి మన్నత్ దారం కట్టి ఉండవచ్చు, లేదా రాత్రి నక్షత్రాలను చూస్తూ మీ కోరికను పునరావృతం చేసి ఉండవచ్చు. ఆ ప్రయత్నాలు, ఆ ప్రార్థనలు, ఆ ఎదురుచూపు ఇప్పుడు వాటి ఫలం లభించే సమయం వచ్చేసింది. మీరు హృదయపూర్వకంగా కోరుకున్న ఆ విషయాలు ఇప్పుడు మీ జీవితంలో ద్వారం తట్టబోతున్నాయి. ఇది ఊహాజనితమైన మాట కాదు. మీరు పెంచుకున్న ఆ కలలు ఇప్పుడు వాస్తవరూపం దాలుస్తున్నాయి. మీ జీవితంలో ఆ క్షణం, ఆ ఆనందం, ఆ సుఖశాంతి ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాయి. కాబట్టి మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు మీ కలలు మీ అరచేతిలో అలంకరించబడబోతున్నాయి. రాబోయే సమయం మీకు చాలా ప్రత్యేకంగా, సమృద్ధిగా ఉంటుంది.
అవును, మీరు చాలా బిజీగా ఉంటారు, కానీ ఈ బిజీనెస్ మీకు ఆనందాన్నిస్తుంది, మీకు శక్తిని నింపుతుంది. ఇది అలసిపోయే ఆటపాటలు కాదు, కానీ మీ హృదయానికి సుఖశాంతిని ఇచ్చే పనులు. మీ చుట్టూ ఉన్న ప్రతీదీ మీ కోరికల మాయాజాలంలా ఉంటుంది. ప్రతి విషయం మీ కోరికలకు, మీ కలలకు, మీ ఆలోచనలకు అనుగుణంగా రూపొందుతుంది. ఈ సమయంలో మీకు అద్భుతమైన శాంతి, స్థిరత్వం అనుభవమవుతుంది. మీ జీవితంలోని ప్రతి అంశం సరైన స్థానంలో అమరిపోతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఆటపాటలు చెయ్యాల్సిన అవసరం లేదు, ఏదైనా కోసం ఆతృతపడాల్సిన అవసరం లేదు. మీ పని కేవలం శాంతిగా, మనసు చల్లదనంతో ఈ అందమైన దృశ్యాన్ని ఆస్వాదించడం. మీరు ఈ సమయంలో మెరుస్తారు. అవును, ఆకాశంలో ఒక నక్షత్రం తన పూర్తి కాంతిని విరజిమ్మినట్లు. మీ మెరుపు, మీ ఆత్మవిశ్వాసం, మీ ఆనందం ప్రతి ఒక్కరికీ కనిపిస్తుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు, ఎందుకంటే మీలో ఇతరులను ప్రేరేపించే ఒక ప్రత్యేకత ఉంటుంది. అతి ముఖ్యంగా దీనికోసం మీరు ఏమీ అదనపు కష్టపడాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి స్థితి, అలాంటి అవకాశం లేదా ఒక వేదిక లభించబోతోంది. అక్కడ అంతా మీకోసం ముందే సిద్ధంగా ఉంటుంది. ఎవరో మీకోసం మార్గం సిద్ధం చేశారు. మీరు కేవలం ఆ మార్గంలో నడవాలి. మీరు అక్కడ ఉండి ప్రతీదీ మీకు అనుకూలంగా సెట్ అవుతున్నట్లు చూస్తారు. అది మీ పనైనా, మీ సంబంధాలైనా, మీ కలలైనా అంతా మీ వేళ్ల చివర్లో ఉంటుంది. మీరు చెయ్యవలసింది ఈ క్షణాన్ని ఆస్వాదించడం, మీ మెరుపును విరజిమ్మడం మరియు ప్రతీదీ మీరు కోరుకున్నట్లే జరుగుతుందని నమ్మడం. మీ హృదయం, మీ ఆత్మ మీకు సరైన మార్గాన్ని చూపిస్తున్నాయి. మీరు మీ జీవితంలో స్వయం యజమానులు. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కొందరికి ఈ సందేశం కూడా ఉంది. మీ జీవితంలో ఏదైనా సంబంధం, అది మీ అత్తగారైనా, సవతి తల్లైనా లేదా ఏదైనా ఇతర సన్నిహిత వ్యక్తైనా, వారు మిమ్మల్ని బాధించవచ్చు, మీ మీద ద్వేషం ఉంచవచ్చు, మీ జీవితంలో అడ్డంకులు సృష్టించవచ్చు లేదా నకారాత్మకతను తెర్రవచ్చు. కాని వినండి, మీ జీవితంలో ఇప్పుడు కొత్త ఆనందాలు, కొత్త ప్రారంభాలు రాబోతున్నాయి. ఒక పాత దశ ముగియబోతోంది, కొత్త ఆనందాలతో నిండిన దశ ప్రారంభమవుతుంది. ఈ ఆనందాలు, ఈ కొత్త విషయాలు మీ జీవితంలో పూర్తి సమృద్ధిని, సంతృప్తిని తీసుకురాబోతున్నాయి. మీపై ఉన్న చెడు ప్రభావం, నకారాత్మకత, ఇబ్బందులు ఇవన్నీ ఇప్పుడు అంతమవబోతున్నాయి. అంతేకాక మీ అదృష్టం కూడా ఇప్పుడు మెరవబోతోంది. మీరు చేసిన మంచి పనులు, నీతిగల కర్మలు, వాటి ఫలం ఇప్పుడు మీకు లభించబోతోంది. ఆ సమయం వచ్చేసింది. మీ మంచి కర్మల ఫలం మీకు కనిపించబోతోంది.